YSRCP పోరుబాట పేరుతో విద్యుత్ బిల్లుల బాదుడిపైన, విద్యుత్ ఛార్జీల పెంపు పైన ర్యాలీలు నిర్వహించి విద్యుత్ అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపు 3వ తేదీన ఫీజు రియంబర్స్మెంట్ చేపట్టకపోవడం మీద ఆందోళన కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అయితే నిన్న సడన్గా భారత మాజీ ప్రధాని, దార్శనికుడు, ఆర్థిక నిపుణుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పరమపదించడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ ఘనంగా ఆయనకి నివాళులు అర్పించి ఒక మహానాయకుణ్ణి, ఒక దార్శనికుణ్ణి కోల్పోయిన ఆ బాధని వ్యక్తం చేస్తూ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. దశ దిశ నిర్దేశించిన నాయకుడు, సుమారు 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా సేవలు అందించిన వారు, వారు లేని లోటు ఎప్పటికీ తీర్చలేదని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, అన్ని శ్రేణులు ఇవాళ రోడ్ల మీదకు వచ్చి ర్యాలీలు నిర్వహించడం, ర్యాలీలుగా విద్యుత్ కార్యాలయాలకు వెళ్ళి నిరసన తెలిపి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అధికారం కోల్పోయిన 7 నెలల కాలంలో మహా ప్రదర్శనలు ఇవాళ జరిగాయనడంలో సందేహమే లేదు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఎంత ప్రజా ఆగ్రహాన్ని చవిచూస్తుందో అర్థమవుతుంది. చెప్పింది ఒక్కటి కూడా నెరవేర్చకుండా అన్ని అబద్ధాలు, అన్ని అభూత కల్పనలు ఈ ఎన్నికల్లో గట్టెక్కితే చాలన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన హామీలు గాలిలో కొదిలేసి ఈ రోజున కేవలం తమ స్వప్రయోజనాల కోసం ఎజెండాని రూపొందించుకుని ముందుకెళ్తున్న విషయం ప్రజలు గమనించారని చెప్తున్నాం. ప్రధానంగా మనం కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది, కానీ 2024 ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబును ముట్టుకున్నారు, చాలా గట్టిగా షాక్ కొడంగా. ఏ స్థాయికి షాకులు తగులుతున్నాయంటే, ఏ ఒక్క వర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని షాకుల మీద షాకులకు గురి చేస్తూ ఉన్నాడు. రైతులకి రైతు భరోసా ఇస్తాను, 13,500 కాదు పెట్టుబడి సుఖంలా ఉంటుందని భావించారు. మద్యం ప్రియులకే కాదు వ్యాపారులు కూడా షాక్ ఇచ్చాడు ఆయన. చూసుకున్నప్పుడు 175 నియోజకవర్గాల్లోని ఇటు ఉత్తరాంధ్ర మొదలుకొని అటు రాయలసీమ వరకు ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా జరగలేదనకుండా అన్ని నియోజకవర్గాల్లోని వేలాది మందితో ఈరోజు ప్రదర్శనలు జరిగాయి, ర్యాలీలు జరిగాయి. ర్యాలీలుగా వెళ్ళి విజ్ఞాపన పత్రాలు అందించాం. ప్రధానంగా 3 డిమాండ్లను చేశాం మేము. ఒకటి, మీరు రావడమే ఈ 7 నెలల కాలంలో, అంటే వచ్చిన 6 నెలలకే సుమారు 15,485 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని విద్యుత్ బిల్లులు ట్రూ అప్ ఛార్జెస్ పేరిట వినియోగదారుల మీద వేసి పెద్ద ఎత్తున షాక్ కొట్టిస్తామన్నారు. తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ చేశాం. ఎందుకంటే ఈయన ఎన్నికల ముందు ఏ సభకెళ్ళినా పెద్దాపురం దగ్గర మొదలెట్టి పులివెందుల దాకా ఏ సభలోకి వెళ్ళినా మహానాడు మొదలుపెట్టి రోడ్డు మీద షో చేసిన దాకా ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్పేవాడు, నేను వస్తే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచేస్తే నేను రాబోతా ఉన్నాను, నేను తగ్గిస్తాను, నాకు బోళ్ళంతా నాలెడ్జ్ ఉంది, అనుభవం ఉందని చెప్పి ఒక్కటే ప్రచారం, ఒక దంపుడు ప్రచారం కొట్టి 15,485 కోట్లు ముక్కు పిండి వసూలు చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఒక్క నెలలోనే, ఇవాళ చూసుకుంటే ఒక్క నెలలోనే ఇంచుమించుగా 6,000 కోట్లు పైచిలుకు వసూలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదేంటని అడిగితే ఈ తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తారు. ఇంకా జగన్నామ స్మరణతో ఎంతకాలం గడుపుతారు మీరు అని అడుగుతున్నాను నేను. ఎంతకాలం మీ చేసిన ఏ తప్పునైనా సరే జగన్ గారి మీద తోసేసి మీరు పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు ఏది అడగండి, జగన్ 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 అని మంత్రం జపిస్తా ఉన్నారు. ఎంతకాలం ఇలా జగన్ గారి పేరు చెప్పి తప్పించుకోగలుగుతారు మీరు? అయిపోయింది, మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. మీరు మిమ్మల్ని మీరు నిందించుకోవాలి తప్ప వేరే ఒకళ్ళు నిందించుకునే పరిస్థితి లేదనే విషయాన్ని మీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీకు ఎదటి వాళ్ళని తిట్టే మార్గాలన్నీ మూసిపోయినాయి.
పచ్చి అబద్ధాలని మేనిఫెస్టో రూపంలో ఇచ్చి ఇవాళ మీ మేనిఫెస్టోని మీరే నమ్మని పరిస్థితికి ప్రభుత్వాన్ని నడుపుతున్న విషయమైనా మీకు గుర్తుందా అని నేను అడుగుతా ఉన్నా. ఈ విద్యుత్ ఛార్జీల పేరిట ఈ ఆందోళనలు జరుగుతూ ఉంటే ఒక పక్క కార్యకర్తలకి బెదిరింపులు, నాయకులకి బెదిరింపులు ఈ రాష్ట్రంలో జరిగిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అందుకే మేము చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని చేసినా